The Husnabad విశాల సహకార పరపతి సంఘం లి హుస్నాబాద్లో నూతన సంఘ కార్యాలయ భవనం, ఒకటి వెయ్యి రెండు వందలు మెట్రిక్ టన్నుల సామర్థ్యం గల నూతనంగా నిర్మించిన గోదాంలను ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్, సహకార సంఘాల అభివృద్ధి చైర్మన్ మానాల మోహన్, ఇతర ముఖ్య నేతలు. ది విశాల సహకార పరపతి సంఘం ప్రాంగణంలో సంఘ వ్యవస్థాపకులు బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి విగ్రహాన్ని ఆవిష్కరించిన మంత్రి పొన్నం ప్రభాకర్. సహకార వారోత్సవాల్లో భాగంగా ది విశాల పరపతి సహకార సంఘం హుస్నాబాద్లో కార్యక్రమంలో పాల్గొన్న ములకనూరు సహకార బ్యాంక్ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే ప్రవీణ్ రెడ్డి, జిల్లా సహకార సంఘ అధ్యక్షులు Konduri Ravinder, Telangana cooperative union chairman Manala Mohan, Setwin chairman Giridhar Reddy, additional collector Abdul Hameed, Siddipet గ్రంథాలయ chairman Lingamurthy, single window chairman Shivaiah, municipal chairman Akula Rajitha Venkanna, కౌన్సిలర్లు, ఇతర అధికారులు, పార్టీ ముఖ్య నేతలు. మంత్రి పొన్నం ప్రభాకర్. ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఈ సంస్థ ఏర్పడింది. రైతు సోదరులకు సహకార వారోత్సవ శుభాకాంక్షలు. భారత తొలి ప్రధాని జవహర్ లాల్ నెహ్రూ జయంతి సందర్భంగా వారం రోజుల పాటు ఈ సహకార వారోత్సవాలు జరుగుతాయి. ఈరోజు హుస్నాబాద్ సహకార వ్యవస్థాపకులు, మాజీ శాసనసభ్యులు, మాజీ సర్పంచ్, మనందరికీ ఆదర్శమూర్తి బొప్పరాజు లక్ష్మీకాంతరావు. ఏ కార్యక్రమం జరుపుకున్న బొప్పరాజు గారి పేరును స్మరించుకోకుండా ఉండలేం. ఈరోజు బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి విగ్రహం ఆవిష్కరించుకున్నాం. భవిష్యత్ తరాలకు వారి స్ఫూర్తి ఉండాలి. సహకార రంగం అంటే రైతులకు సంబంధించి విద్యార్థి నాయకుడిగా, కరీంనగర్ సింగిల్ విండో అధ్యక్షునిగా, డిసిఎంఎస్ అధ్యక్షునిగా అవకాశం ఇచ్చారు. రాజశేఖర్ రెడ్డి, వెంకట్ స్వామి గారు, సత్యనారాయణ గారు డీసీఎంఎస్కి వెళ్లమన్నారు. రాజశేఖర్ రెడ్డి గారు నన్ను మార్క్ ఫెడ్ చైర్మన్ చేశారు. సహకార సంఘాల సభ్యులను అప్పుడు నమ్మే పరిస్థితి లేదు. ఐదు సంవత్సరాల కాల పరిమితిలో మూడున్నరేళ్లలో మార్క్ఫెడ్ సంస్థలో పొన్నం ప్రభాకర్ పేరు ఉండేలా పనిచేశా. పార్లమెంటు సభ్యుడిగా అయినా దేశంలో క్రిబ్కో డైరెక్టర్గా ఉన్న డొట్ ఇప్పుడు కూడా రైతుల పక్షాన ముందుకు పోతున్న సహకార రంగంలో రైతు బిడ్డగా మార్క్ ఫెడ్ చైర్మన్ అయ్యాను.
ఊరూరా కొనుగోలు కేంద్రాలు ఉండేలా ఏర్పాటు చేశాం. వేరే దగ్గరకు రవాణా చేసే అవసరం లేకుండా అక్కడే ఏర్పాటు చేశాం. సహకార సంఘాల అభివృద్ధికి తోడ్పడతా. హుస్నాబాద్ సహకార సంఘాన్ని అనేక రకాలుగా అభివృద్ధి చేస్తాం. బొప్పరాజు లక్ష్మీకాంతరావు నివాసాన్ని అందరికీ ఉపయోగపడేలా చేస్తాం. చరిత్రను మర్చిపోతే భవిష్యత్ మనల్ని కూడా మార్చిపోతుంది. అందరం కలిసి రాజకీయాలకు అతీతంగా పోరాడదాం. సతీష్ బాబుకి కూడా చెప్పిన ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి. రాజకీయాలకు అతీతంగా పని చేద్దామని చెప్పా. రాజకీయాలకు ఎవరు శాశ్వతం కాదు. చరిత్రలో మనం కూడా ఉండేలా ప్రయత్నం చేయాలి. రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేశాం. నూట పది కోట్ల మంది మహిళలు మూడు వేల ఏడు వందలు కోట్ల విలువైన ఉచిత ప్రయాణం చేశారు. అక్కన్నపేట మండలం నాయకుల ప్రతిపాదన మేరకు అక్కడ పరిశ్రమలు పెట్టాలనుకున్నాం. మీ అందరి సహకారంతో అక్కడ పరిశ్రమలు పెడతాం. దౌర్జన్యంగా వ్యవహరించం. ఈరోజు వరంగల్ వేదికగా ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు ప్రారంభం అవుతున్నాయి. కాళోజీ క్షేత్రం ప్రారంభించుకుంటున్నాం.
జిల్లా గ్రంథాలయ సంస్థ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచు రావాల్సిందిగా కోరుతున్నాం. దాత్రిదేవి నేడు జై.
మెలగడానికి నా సహకార సంఘ వ్యవహారాలు, సమస్యలు, పద్ధతులు, విశ్వాసవంతులు రావడానికి నా శక్తినంతా ఉపయోగిస్తాను. వ్యవహ వ్యాపారం చేస్తే నేను నా తోటి సభ్యులు కూడా సేవలు పొందేలా పాటుపడతాను. సమాచారము నాకు తప్ప.
ఈరోజు మనం సహకార ప్రజల యొక్క భాగ సహకార ఆర్థిక విధానం ద్వారానే భారతదేశం ముందుకు వెళ్తుందని ఈ యొక్క సహకార ఆర్థిక ప్రజాస్వామ్య యుతంగా స్వేచ్ఛ వాతావరణంలో స్వేచ్ఛాపూర్వకమైన సభ్యత్వాలను తీసుకోవడం ద్వారా ఈ యొక్క సహకార సంఘాలు ప్రజల్లోకి మున్ముందుకు వెళ్ళి దీన్ని అభివృద్ధి, ప్రజల యొక్క ఆర్థిక సభ్యులందరిలో నీతి ఉండే విధంగా ఈ సహకార సంఘాలు పనిచేస్తాయి. కాబట్టి వారి స్మృత్యలో ముఖ్యంగా మా సహకార యూనియన్ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో విద్యావంతుల్ని, సహకార విద్యావంతుల్ని చేయడమే మా యొక్క సహకారం. మేము ముందుకు వెళ్తూ ఈ రోజు వెనుక ఇమ్మీడియట్ గా భారత
రండి.
ఇవాళ సంజీవన నమస్కారం. సంజీవన
ఉండండి కానీ రాజన్న ఇటు తిరుగు. ఒక్క పాయింట్ లాంగ్ చేసుకో, లాంగ్ చేసుకో రవి కొంచెం.
ఇప్పుడు మన సహకార గేయం వినిపించవలసిందిగా కోరుతున్నాం.
తీసుకో తీసుకో అంతే నేను
అలాగే వారి కుటుంబ సభ్యులు,
ప్రశాంత్ వెనుకకురా.
ఓం ధ్రువంతే రాజా వరుణో బృహస్పతిం వృక్షాగ్నిచరాస్తంభారేత ధ్రువం. ఓం శ్రీం బుద్ధిశిమా విష్మార. ఓం అయం ముహూర్త సింహూర్త. చప్పట్లు అందరూ గట్టిగా, కరతాళ చప్పట్లు గట్టిగా. ఓం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావా పశుమాన్ భవతి ఏవం వేద యోపామాయతనం వేద. ఓం ధ్రువంతే రాజా వరుణో బృహస్పతిం.
రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు, బీసీ వెల్ఫేర్ శాఖ మంత్రులు కోరుతున్నాం. ఇప్పుడు మన
మీరే ఎన్నిసార్లు సార్ సార్ ఇక్కడ ఇక్కడ.
ఎనిమిది లక్షల ఆరు వేల మూడు వందల పదమూడు రూపాయలు, ఎనభై ఎనిమిది వేల నాలుగు వందల పదహారు రూపాయలు.
తొమ్మిది మిగతా వాళ్ళకు కూడా లోన్ ఇచ్చే విధంగా వ్యవహారం జరగాలి. అందులో ఆరు వందల పదహారు మందికి ఐదు వందల నాలుగు కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది హుస్నాబాద్ సొసైటీ ద్వారా అని మనం చేస్తా ఉన్నా. కొంత నూట రెండు వందల అరవై ఒక్క మందికి ఇంకా మాఫీ జరగాల్సింది. అందుకు సంబంధించి కొంత రెండు లక్షల పైన తీసుకున్న వాళ్ళు ఉన్నారు, లేదా ఇంకా రెండు లక్షల లోపల కొంత కుటుంబ గ్రూపింగ్ కావాల్సి ఉంది. వాళ్ళందరికీ సంబంధించి కూడా త్వరలోనే ఆ లోన్ మాఫీ అవుతుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం. ఈ సందర్భంలో మనం పాత ఈ హుస్నాబాద్ ప్రాంత ఇందుర్తి ప్రాంత అభివృద్ధికి చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా మరవద్దు. పెద్దలు బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు గ్రామ సర్పంచ్గా మూడు సార్లు శాసనసభ్యుడిగా, దానికంటే ముందు తొలి శాసనసభకు వెంకటరెడ్డి గారు, దాని తర్వాత మరి చొక్కారావు గారు, అంటే మా మా గురువు చొక్కారావు గారు కాదు, ఇంకో చొ చామనపల్లి చొక్కారావు గారు, దాని తర్వాత బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు, దాని తర్వాత దేశిని చిన్నమల్లయ్య గారు, దాని తర్వాత బొమ్మ వెంకన్న గారు, చాడా వెంకటరెడ్డి గారు, ప్రవీణ్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి కష్టపడ్డారు. నేను కూడా ఆ యొక్క వాళ్ళ అనుభవాలను, ఇక్కడ ఉండబడేటువంటి వాళ్ళ యొక్క ఆలోచన విధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి చేయాలనే తలంపుతో వచ్చినాడు. అందరూ కూడా గుండెలు పెట్టుకొని ఆశీర్వదించారు. ఆనాడు కూడా చెప్పిన హుస్నాబాద్ అంటే గౌరవాన్ని పెంచే విధంగా నేను అందుబాటులో ఉంటానని చెప్పిన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. పది నెలల ఇంకా జరగాల్సి ఉండే కావచ్చు, జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా భవిష్యత్తులో అన్ని రకాల కార్యక్రమాలు తీసుకోవే ప్రయత్నం చేస్తాం. ఇలా బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు కావచ్చు, దాని తర్వాత మన దేశం చిన్నమల్లయ్య గారు కావచ్చు, బొమ్మ వెంకన్న గారి విగ్రహాలను నాగారం చౌరస్తా మీద పెట్టి త్వరలోనే అదొక వాళ్ళ చౌక ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క విగ్రహాలను కూడా ఏర్పాటు చేసే విధంగా పట్టణంలో ఏర్పాటు చేయబోతున్నామనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఆ విధంగా వారు ఇచ్చినటువంటి మార్గదర్శకత్వం, వారు ఇచ్చినటువంటి ఆలోచన, వారు ఇచ్చిన స్ఫూర్తి తప్పకుండా ఆచరణలో తీసుకుంటామనే మాట వారి కుమారుడు గారు రాజేశ్వరరావు గారు మనం చేస్తున్నాం. మీ అందరి సంబంధాలు ఇప్పుడు అడిగిన అన్న వేదిక మీద అంగీకారం చెప్పు, అక్కడ పడే పాత ఇల్లును చిరస్థాయిగా బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి గృహాన్ని ఈ హుస్నాబాద్ ప్రాంతాలకు ఉపయోగపడే విధంగా తీర్చిదిద్ది అందరికీ అందుబాటులో ఉండే విధంగా దాన్ని తెద్దామనే మాట చెప్తా ఉన్నా. మూల పడి ఉన్నది, ఎక్కువసేపు ఏం మాట్లాడకపోతే అది కూలిపోతుంది కావచ్చు. దాని జాగ్రత్త బాధ్యత మున్సిపాలిటీకి అప్పచెప్పి దానికి సంబంధించిన మొత్తం ప్రభుత్వ పరంగానే అన్ని వ్యవహారాలు చేసి వారి పేరు ఫోటో పెట్టి దాన్ని ఉపయోగంలోకి తెచ్చే విధంగా మీకేం పెద్ద భగవంతుడు లక్ష్మీ కటాక్షం కూడా బాగానే ఉంది. అనేక దానాలు ఇచ్చారు. అనే అదే సచివాలయం సార్ మౌనం అంగీకారం వారు తప్పకుండా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వారికి సంబంధించి, ఎందుకంటే ఇక్కడ చాలా ఇలా అనేక ఏర్పాట్లు ఎక్కడెక్కడ సంస్థలు ఉన్నాయో సరే ఏదో వాళ్ళు పెట్టండి, వాళ్ళు చెప్పండి, మనం మనం దాన్ని కూడా మనమే సూచిస్తుంది. కాబట్టి లైబ్రరీ చైర్మన్ ఉండేగా దస్తు లైబ్రరీ పెడతారు.
అయితే ఇక్కడ ఏ ఇన్స్టిట్యూట్ తీసుకున్నా వారి ఆలోచన, వారి స్థలం, వారి యొక్క ఆలోచన ఉంది. తప్పకుండా అటువంటి వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకోవాలి, మర్చిపోవద్దు. ఇక్కడ వాళ్ళందరూ కూడా చెప్తారు, గతంలో ఉన్న చరిత్రను మర్చిపోతే భవిష్యత్తు మనల్ని కూడా మర్చిపోతుంది. మనం పాత చరిత్రను మర్చిపోతే భవిష్యత్తు మనం కూడా చరిత్రలో ఉండడానికి అవకాశం ఉండదు. కాబట్టి చరిత్రను జ్ఞాపకం ఉంచుకొని భవిష్యత్తులో ముందుకు పోవడానికి ఆలోచన చేయాల్సినటువంటి తరుణం ఇది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఏదైనా చిన్న చిన్న ఇబ్బంది ఉన్నా ప్రయత్నం చేద్దాం, అందరం కలిసి రాజకీయాలకు అతీతంగా. నా మిత్రులు నేను సతీష్ బాబు గారు కూడా చెప్పిన, అన్న ఏదైనా సమస్యలు ఉంటే తప్పకుండా నా దృష్టికి తీసుకురా, నువ్వు మాజీ శాసనసభ్యుడు రెండు సార్లు, తప్పకుండా నీ యొక్క ఆలోచనను కూడా పరిగణలోకి తీసుకుంటా. అధికారంలో ఉన్నాం, తప్పకుండా ప్రజల సమస్యల్ని మనం ఇక్కడ మున్సిపాలిటీ తరఫున ప్రారంభం చేసినాం. వారు ఆ రోజు ప్రారంభం చేశారు, నేను నా చేతుల మీద ఇనాగ్రేట్ చేసిన వారికే ధన్యవాదాలు చెప్పిన. అట్లనే కొన్ని కార్యక్రమాలు ఇవాళ వారి చేతుల మీదుగా ప్రారంభించినాయి, ఫౌండేషన్ వేసిన ఇవాళ నేను ప్రారంభించుకునే అవసరం ఉన్నది. ఇది నిరంతర ప్రక్రియ. కాబట్టి రాజకీయాల్లో ఎవరు శాశ్వతం కాదు. ఐదు వస్తువులు ఎవరి దగ్గర పర్మనెంట్ ఉన్నాయి. ఒకటి బంగారం, ఒకటి భూమి, ఒకటి అందం, ఒకటి అధికారం, ఇంకోటి నోటు. ఈ ఒక్క దగ్గర మరి వంద రూపాయల నోటు నా జీవితకాలం ఉంటుంది అని అంటాడు వాడు చెప్పుట్టు. బంగారం నా దగ్గర ఉంటుంది పర్మనెంట్, భూమి అందంగా అట్లనే ఉంటా, శివన లెక్క ఎవరికి ఉంటా అనుకుంటే సాధ్యమవుతుందా? ఎట్లాగైనా ముసలోడు కావాల్సిందే కదా. బిడ్డ డాక్టర్ మాడు ఎన్ని మందులు ఇచ్చినా అంతే ఉంటాడు, మారుతూనే ఉంటాడు. కాబట్టి ఈ విధంగా ఈ ఐదు శాశ్వతం కాదు. అట్లనే చరిత్ర లోపల ఇలా బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారి విగ్రహాన్ని ఎట్లా ఆవిష్కరణ చేసుకున్నామో మనం కూడా చరిత్రలో ఉండడానికి కొరకు ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇలా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ సబ్జెక్టు కావచ్చు, మహిళలకు సంబంధించి ఆర్టీసీ మంత్రిగా ఇలా మహిళా సంఘాలతో అగ్రిమెంట్ చేసుకోబోతా ఉన్నాం. ఒక కోటి పది లక్షల మంది మహిళలు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల విలువ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఆర్టీసీకి ఇచ్చి ఇలా ఉచితంగా ప్రయాణం చేసే సౌకర్యం కలిగేసాం. రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, ఆరోగ్యశ్రీ ఐదు నుంచి పది లక్షలు, ఇట్లా అనేక రకాల కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇండ్లు, గౌరవానికి సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా రేపు ఆ కార్యక్రమం తీసుకోబోతా ఉన్నాం అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ, ఈ రోజు గౌరవల్లి ప్రాజెక్టు కూడా కాలువల తవ్వకం తర్వాత ఆ యొక్క గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు పరిష్కారం చేయడం కూడా అందులో భాగస్వాములైన విద్యార్థి మీ అందరి ద్వారా రైతులందరూ సహకార సంఘం వేదిక ఇది, వాళ్ళందరికీ కోరుతా ఉన్నా దయచేసి దాన్ని పరిష్కారం చేసుకోండి. సానుకూలంగా మేము ఉన్నాం, చర్చల ద్వారా కూర్చొని పరిష్కారం చేద్దామని అనేక సందర్భాల్లో ఆ నాయకులందరూ కూడా చెప్తా ఉన్నా, దయచేసి దాన్ని పరిష్కారం చేసుకుంటే గౌరవెల్లి గండిపల్లి నింపుకుందాం. కాలువల తవ్వకం ప్రారంభమైంది, ల్యాండ్ ఎక్విజిషన్ స్టార్ట్ అయింది, పైసలు కేటాయించబడ్డాయి. ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలవుతుంది కాబట్టి దానికి అనుగుణంగా పరిశ్రమలు రావాలని ఒక స్థానిక నాయకత్వం అంతా కూడా అక్కన్నపేట మండల నాయకత్వ ప్రతిపాదన మేరకు అక్కడ ఒక ప్రతిపాదన చేసిన అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా, ఒక నయా పైసా నష్టంగా నయా పైసా వస్తే రెండు పైసలు వచ్చినట్టుగా సహకారం చేస్తాం. ప్రభుత్వం అండగా ఉంటది, నిర్బంధంగా తీసుకోం. మీ అంగీకారం ఇస్తేనే పరిశ్రమ వస్తుంది, దౌర్జన్యంగా తీసుకునే ఉద్దేశమే లేదు అనే మాట కూడా మరొకసారి మనం చేస్తూ మీ అందరికీ కూడా సహకార వారోత్సవాల సందర్భంగా హుస్నాబాద్ లో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించి నిర్వహించి ఈరోజు ఇంత ఘనంగా చేసిన కానీ నాకు సంకట చతుర్థి నేను భోజనం చేయాలి, నాకు మాత్రం భోజనం పెడుతున్నాను. మళ్ళొకసారి సంకట చతుర్థి ఫాస్టింగ్ ఉంటాం కాబట్టి భోజనం చేసేది లేదు. అందరికి మాత్రం మంచి భోజనం. రాజకీయాల్లో మరి ప్రవీణ్ రెడ్డి గారు పిలిచినావా లేదా నేనే అడిగి మళ్ళొకసారి టెలిఫోన్ చేసి వారు ఇక్కడికి రమ్మని చెప్పినాం. తప్పకుండా వేదిక మీద ఉన్న సహకార వాదులు, ఇక్కడికి విచ్చేసిన రైతు సోదరులందరికీ కూడా ఉదయపూర్వకంగా సహకార వారోత్సవాలు మన భారత తొలి ప్రధాని నెహ్రూ గారి జయంతి నుంచి వారం రోజులు జరిగే సహకార వారోత్సవాలు ఈరోజు హుస్నాబాద్ లో హుస్నాబాద్ సహకార వ్యవస్థ స్థాపకుడైనటువంటి మాజీ శాసనసభ్యుడు, మాజీ సర్పంచ్, మనందరికీ ఆదర్శమూర్తి. ఇవాళ కూడా నేను ఎక్కడికి వెళ్ళి ఏదైనా అభివృద్ధి కార్యక్రమం ప్రారంభం చేయాలనుకుంటే బొప్పరాజు గారు జ్ఞాపకం చేసుకోకుండా ఏ కార్యక్రమాన్ని కూడా తీసుకొని పోయేటువంటి అవకాశం లేని గొప్ప వ్యక్తి బొప్పరాజు గారికి ఈ సందర్భంగా తల వంచి మరి వారిని ఈ రోజు విగ్రహ ఆవిష్కరణ చేసుకున్నాం. వారి ఘనంగా నివాళులు అర్పిస్తూ వారు భవిష్యత్తు కాలానికి యువతకు ఒక ఆదర్శంగా ఉండే విధంగా ఈ విగ్రహం మార్గదర్శకత్వం చేస్తుందని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తా ఉన్నాను. ఇదో పెద్ద అందరూ కూడా చాలా మంది మాట్లాడినారు. సహకార రంగం అంటే రైతులకు సంబంధించి ఒక గొప్ప కార్యక్రమం. విద్యార్థి నాయకుడిగా రాజకీయాల్లో ఉన్న సందర్భంలో ఆనాటి పెద్దలందరి అవకాశం ఇచ్చినటువంటి ఆకాంక్షల మేరకు కరీంనగర్ సింగిల్ విండో అధ్యక్షుడిగా, డిసిఎంఎస్ అధ్యక్షుడిగా రవాణా చెప్పలే. యాక్చువల్ నేను సెంట్రల్ బ్యాంక్ అడిగిన, సెంట్రల్ బ్యాంక్ అడిగితే రవాణా ఆనాడు నాకంటే కొద్దిగా బలవంతుడు, సెంట్రల్ బ్యాంక్ ఎత్తుకుపోయిండు. నన్ను రాజశేఖర రెడ్డి గారు, కీర్తి చేసి వెంకటస్వామి గారు, తర్వాత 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 ఏ తర్వాత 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 చెప్పాను నా మళ్ళీ చెప్పు. వెంకటస్వామి గారు, పెద్దలు సత్యనారాయణ గారు అందరూ ఆశీర్వదించి, ప్రభాకర్ నువ్వు డిసిఎంఎస్ చెప్తే మళ్ళీ మాట్లాడు, డిసిఎంఎస్ పోమంటే నేను డిసిఎంఎస్ పోయినా. దాని తర్వాత అప్పుడప్పుడు ఆ పంతల గారెలు పుట్టిన తీసుకుపోయిన రాజశేఖర రెడ్డి గారు మార్కెట్ చైర్మన్ చేస్తున్నారు. మార్కెట్ చైర్మన్ చేసిన ఇంతకు పెద్దలు ప్రవీణ్ రెడ్డి గారు చెప్తున్నట్టుగా, రవీంద్ర చెప్తున్నట్టుగా సహకార రంగంలో ఆనాడు ప్రధాని మన్మోహన్ సింగ్ గారు తీసుకున్న వైద్యనాథన్ కమిషన్ సిఫార్సుల మేరకు సహకార రంగ సభ్యులని కానీ సొసైటీలను నమ్మే పరిస్థితి లేక అప్పుడు వసూలుకు దర్వాజాలు తెచ్చేటువంటి పరిస్థితి నుంచి మార్కెట్ లాంటి సంస్థలు మూసేయడానికి ప్రతిపాదన చేసిన సంస్థకు అధ్యక్షుడైతే ఐదు సంవత్సరాల కాల పరిమితిలో ఉండగానే మూడున్నరేళ్లల్లా ఇవాళ కూడా మార్కెట్ సంస్థల పొన్నం ప్రభాకర్ పేరు జ్ఞాపకం ఉంచుకునేట్టుగా పనిచేసిన, దాంతో సహకార రంగానికి ఎదిగిన ఆనాడు నేను పార్లమెంట్ సభ్యుడైనా ప్రవీణ్ రెడ్డి గారు శాసనసభ్యుడు అయిన తర్వాత వారు ఇఫ్కో డైరెక్టర్ అయినరు, నేను దేశంలో క్రిబ్కో డైరెక్టర్ గా ఇవాళ కూడా రైతుల సంస్థ లోపల అనేక సందర్భాల అప్పుడప్పుడు ఫారిన్ టూర్లలో కలుస్తాం. లేదా ఇంతకు చెప్పినట్టుగా నేషనల్ ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్ రేపు ఇరవై ఐదో తారీఖు నుంచి ఢిల్లీలో ఉంది. ఇరవై ఐదు తారీఖు ముఖ్యమంత్రి ప్రోగ్రామ్ పోలేకపోయినా ఇరవై ఆరు పొద్దున్నే పోయి ఆ ఇంటర్నేషనల్ కోఆపరేటివ్ కాన్ఫరెన్స్ లో కూడా మీ అందరి ఆశీర్వచనతో అటెండ్ కాబోతా ఉన్నాం. అంటే సహకార రంగంలో రాజకీయాల్లో విద్యార్థి నాయకుడి నుంచి రైతు బిడ్డగా మా నాయన వ్యవసాయం చేసేవాడు, పొలం గురించి తెలుసు, కూరగాయల అమ్మకం గురించి తెలుసు. ఆ విధంగా రైతు బిడ్డగా నేను మార్కెట్ చైర్మన్ అయినా, మార్కెట్ చైర్మన్ అయిన తర్వాత ఇంతకు చెప్పినట్టుగా కొనుగోలు కేంద్రాలు మా నాయన తెలుసు. ధాన్యం అమ్మబోతే మూడు నాలుగు రోజులు మార్కెట్లో ఉండేటువంటి పరిస్థితి. మా అమ్మ మా అన్నతో ఎవరితో సర్ది పంపుతుండే. అటువంటి పరిస్థితి నుంచి అలా ఊరూరా కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయడంతో పాటుగా మహిళా సంఘాలతో పాటుగా సహకార సంఘాల గురించి ఇలా ఆత్మ సంతృప్తిగా గ్రామాల్లో రైతులు ధాన్యం అక్కడనే హార్వెస్టింగ్ చేసి ట్రాక్టర్ తెచ్చి కొనుగోలు కేంద్రం వేసి ఎక్కడికి రవాణా చేసి ఇబ్బంది లేకుండా చేస్తున్నాం ఆనాటి నుంచి ఈనాటి వరకు అనే కార్యక్రమాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఇంకా అనేక కార్యక్రమాలు భవిష్యత్తులో ఇంతకు చెప్పినట్టుగా రాజన్న నన్ను శివాన్న మాట్లాడి తప్పకుండా మళ్ళీ కాంపిటీషన్ ఫర్ ముల్కనూరు లాగా హుస్నాబాద్ ఇది హెల్తీ కాంపిటీషన్.
ఇది మీ సంఘంగానే, ఇది మన సంఘంగానే మీరు చేయాలి.
నేనేమన్నా కాదు సభ్యత్వం తీసుకుంటాను, ఇయ్యలే నేను సభ్యత్వం. ఓటు మార్చుకున్నా, మరి ఓటు మార్చుకున్నా నాకు సహకార సంఘ సభ్యత్వం ఇయ్యాలి కానీ ఐదు ఎకరాల జాగా ఆయన ముప్పై వంద ఎన్ని ఎకరాలు చెప్పారు, ఓ వంద ఎకరాల జాగా ఉంది, ఐదు ఎకరాలు ఏంటి ఇచ్చాడు సీతారాం ఎన్ని ఎకరాలు? అయితే సహకార సంఘ అభివృద్ధికి సంబంధించి నేను మరి పెద్దలందరి కూడా నేను సహకరిస్తే కొంత చౌటుపల్లిలో ఉన్నారు, అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ పెట్టాలనుకున్నా దాంట్లోనే సీడ్ మిల్ కావచ్చు, సీడ్ ప్రాసెసింగ్ యూనిట్ కావచ్చు, లేకపోతే రైస్ మిల్ కావచ్చు, మీరు ఏం పెట్టాలన్నా అగ్రికల్చర్ బేస్డ్ మాత్రమే పెడతాం. అక్కడ వ్యవస్థ ఇక్కడి నుంచే ఇలా మనం జ్ఞాపకం చేసుకోవాలి. కావేరీ సీడ్స్ అధినేత ఈ కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ఆయనే, ముల్కనూరు సొసైటీ ఈ కాన్స్టిట్యూన్సీ సంబంధించి, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి ఈ కాన్స్టిట్యూన్సీ సంబంధించి, అన్న ఈ జిల్లానే. ఆ విధంగా అందరం కూడా సహకార రంగానికి సంబంధించి కరీంనగర్ అనేటువంటి ఒక తలమానికంగా ఉండే విధంగా కార్యక్రమాలు చేపట్టినాం. తప్పకుండా హుస్నాబాద్ సహకార సంఘ సభ్యుడిగా నేను ఈ హుస్నాబాద్ సహకార సంఘాన్ని అనేక రకాల అభివృద్ధి చేస్తా. దాంతో పాటుగా మండలాల్లో ఉన్నటువంటి నా మిత్రుల సహకార సంఘాలు ఎప్పుడైనా అన్ని రకాల సహకార సంఘం అనగానే పాజిటివ్ గా గుండె ల్యాప్టాప్ ల్యాప్టాప్ అంటే, ఎందుకంటే నేను రాజకీయ ఎదుగుదలకు నా మొదటి మెట్టు సహకార సంఘం. సహకార సంఘాల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద దేశం భావం అని పెట్టుకుని ఉన్నది. సహకార రంగాల్లో అందరినీ కలుపుకొని పోవాలి, అందరూ కలిస్తేనే అభివృద్ధి అనేటువంటి విధానం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ రోజు మనం అందరం కూడా కలిసి ఈ నియోజకవర్గ అభివృద్ధి, ఈ తెలంగాణ అభివృద్ధి, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చూస్తా ఉన్నారు, అనేక కార్యక్రమాలు తీసుకొని పోతా ఉన్నాం. ఐదు వేల మంది సభ్యుల శివన్ అయితే ముందు పెద్దలు చెప్పినట్టుగా ప్రవీణ్ రెడ్డి గారు చెప్పినారు, సభ్యులు ఎక్కువ ఉండి లోన్ తీసుకుంటే వాళ్ళు తక్కువ ఉంటే వాళ్ళకి లాభం జరగదు. నీ దగ్గర ఐదు వేల సభ్యులు చూపిస్తున్నావు, కానీ లోన్ తీసుకునేది తొమ్మిది వందల తొంభై ఏడు మంది, తొంభై మిగతా వాళ్ళకు కూడా లోన్ ఇచ్చే విధంగా వ్యవహారం జరగాలి. అందులో ఆరు వందల పదహారు మందికి ఐదు వందల నాలుగు కోట్ల రూపాయల రుణమాఫీ జరిగింది హుస్నాబాద్ సొసైటీ ద్వారా అని మనం చేస్తా ఉన్నా. కొంత నూట రెండు వందల అరవై ఒక్క మందికి ఇంకా మాఫీ జరగాల్సింది. అందుకు సంబంధించి కొంత రెండు లక్షల పైన తీసుకున్న వాళ్ళు ఉన్నారు, లేదా ఇంకా రెండు లక్షల లోపల కొంత కుటుంబ గ్రూపింగ్ కావాల్సి ఉంది. వాళ్ళందరికీ సంబంధించి కూడా త్వరలోనే ఆ లోన్ మాఫీ అవుతుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం. ఈ సందర్భంలో మనం పాత ఈ హుస్నాబాద్ ప్రాంత ఇందుర్తి ప్రాంత అభివృద్ధికి చేసిన వాళ్ళని ఎప్పుడు కూడా మరవద్దు. పెద్దలు బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు గ్రామ సర్పంచ్గా మూడు సార్లు శాసనసభ్యుడిగా, దానికంటే ముందు తొలి శాసనసభకు వెంకటరెడ్డి గారు, దాని తర్వాత మరి చొక్కారావు గారు, అంటే మా మా గురువు చొక్కారావు గారు కాదు, ఇంకో చొ చామనపల్లి చొక్కారావు గారు, దాని తర్వాత బొప్పరాజు లక్ష్మీకాంతరావు గారు, దాని తర్వాత దేశిని చిన్నమల్లయ్య గారు, దాని తర్వాత బొమ్మ వెంకన్న గారు, చాడా వెంకటరెడ్డి గారు, ప్రవీణ్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధి కష్టపడ్డారు. నేను కూడా ఆ యొక్క వాళ్ళ అనుభవాలను, ఇక్కడ ఉండబడేటువంటి వాళ్ళ యొక్క ఆలోచన విధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి చేయాలనే తలంపుతో వచ్చినాడు. అందరూ కూడా గుండెలు పెట్టుకొని ఆశీర్వదించారు.